Super star Mahesh బాబుకి ఒక కూతురు, ఒక కొడుకున్న సంగతి తెలిసిందే. అమ్మాయి సితార, అబ్బాయి గౌతమ్. గౌతమ్ ప్రస్తుతం న్యూయార్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కోర్స్ చేస్తున్నారు. సితారాకి 12 ఇయర్స్, హైదరాబాద్లోనే చదువుకుంటోంది. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటున్న సితార తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా పిఎంజే జ్యువెలర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన ఆమె ఇప్పుడు తన తండ్రితో కలిసి ట్రెండ్స్ యాడ్లో కూడా కనిపించి అందరినీ ఆకట్టుకుంది. అయితే ఈ మార్చ్ 30న దేశమంతటా ఉగాది పండుగ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మన సెలబ్రిటీస్ అందరూ తమ కుటుంబ సభ్యులతో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే ఈ ఉగాది రోజున మహేష్ బాబు గారి కూతురు సితారా షేర్ చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ట్రెడిషనల్ పట్టు లెహెంగాలో ఎంతో చూడముచ్చటగా ఉంది సితారా. అందరికీ హ్యాపీ ఉగాది అంటూ సితారా షేర్ చేసుకున్న ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు "you are beautiful" అంటూ కామెంట్స్ పెడుతూ ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. సితారా షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.